విసరడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మీద న్యాయ వ్యవస్థలో శాఖపరమైన చర్యలు తీసుకున్నట్టున్నది. ఆయన ఎక్కడ కూడా కోర్టులో వాదించడానికి అవకాశం లేని చర్యలు తీసుకున్నట్టుగా కనిపిస్తున్నది. అంతవరకే కాకుండా ఖచ్చితంగా అది ఆత్మగౌరవం సంబంధించిన విషయం. సీజే గారు క్షమిస్తాడేమో కానీ సుమోటోగా కేసు నమోదు చేయవచ్చు. సీజే గారు క్షమిస్తాడేమో కానీ సుమోటోగా కేసు నమోదు చేసి వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలి. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నాకు తెలిసి అక్కడ అదే స్థానంలో ఇంకొక సీజే గారు ఉంటే అట్లాంటి పరిస్థితి ఇప్పటి వరకు ఎప్పుడు ఎన్నో వాక్యాలు చేశారు. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు కొన్ని కేసులు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళొద్దు, కొన్ని కేసులు డైరెక్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళొద్దు, స్థానిక కోర్టులో తేల్చుకునే అంశాలు ఉంటాయి. ఉదాహరణకు 42% రిజర్వేషన్ అంశం కూడా వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్ళారనుకోండి, సుప్రీంకోర్టు ఏం వాక్యం చేసింది, మీరు హైకోర్టులో తేల్చుకోవాలి కదా, అక్కడ తేల్చుకున్నాక దాన్ని బట్టి మీరు ఇక్కడికి రండి అని చెప్పడం జరిగింది. సీజే గారు కూడా ఒక సందర్భంలో అదే మాట అన్నాడు. ఈ పరిధి పురాతన శాఖకో ఇంకొక శాఖకో పరిశీలనలో ఉన్నది, అక్కడ మీరు తేల్చుకున్న తర్వాత తప్ప ఇక్కడికి రావద్దని అన్నప్పుడు పదే పదే.